Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కువైట్లో ఉండే వాళ్ళందరికీ ఈద్ ముబారక్ ఫ్రెండ్స్. అలాగే బక్రీద్ శుభాకాంక్షలు ముస్లిం సిస్టర్స్కి, బ్రదర్స్కి అందరికీ. కువైట్లో అయితే కనుక ఆదివారం ఈద్, బక్రీద్, ఇండియాలో అయితే సోమవారం. కువైట్లో ఉండే అందరికీ ఈద్ ముబారక్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను. అలాగే బక్రీద్ శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ ఈ మా వీడియోలో kalakada మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా kalakada మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము పదహారో తారీఖున ఈ kalakada మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు వంద నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల పది నుంచి ఐదు వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ kalakada మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల అరవై నుంచి ఎనిమిది వందల యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. చూసారు కదా ఈరోజు kalakada మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా.